హలో అండి, welcome back to Maguva's Aromatic Kitchen. ఇవాళ మన కిచెన్లో ఇంకొకసారి కొత్త ఎగ్ ఫ్రై రెసిపీ చూపిస్తున్నానండి. కాకపోతే దీంట్లో ఇంకో వెజిటేబుల్ కూడా యాడ్ చేస్తాము. అది కూడా వెజిటేబుల్ అంటే వెజిటేబుల్ కాదండోయ్, వెజిటేబుల్ పీల్ యాడ్ చేస్తాం. అదేంటో గెస్ చేయండి చూద్దాం, కామెంట్స్లో చెప్పండి నాకు. సో ఇది మీకు రోటీలో కానీ చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం నేను సొరకాయ పొట్టును తీసుకున్నాను. సొరకాయ పొట్టు పీల్ ఆఫ్ చేసేసిన తర్వాత దాంట్లో కాస్త ఉప్పేసి రాక్ సాల్ట్ వేసి కొంచెం పిసుకుతూ ఉండాలి ఈ సొరకాయ పొట్టుని. సో that మనకి అవి మెత్త మెత్తగా అయిపోయి అందులో ఉన్న కొంచెం పసరు అనేది మనకి తీసేయాలి. సో that మనకి కొంచెం చేదు ఏదైనా ఉన్నా కూడా పోతుంది, వగరు పసరు ఏదైనా ఉన్నా పోతుంది. సో ఈ స్టెప్ అనేది కంపల్సరీ అండి. లేదు అంటే మీరు ఒక 10-15 మినిట్స్ ఉప్పేసి బాక్స్లో వేసి అలా పక్కకు పెట్టేసినా సరే అది కొంచెం నాని మనకి పిసకడానికి మంచిగా ఈజీగా ఉంటుంది. సో ఇది చూసారు కదా, ఇప్పుడు పీసెస్ పీసెస్ అయిపోయింది. ఇలా పీసెస్ పీసెస్ అయిపోయిన తర్వాత మనము దీంట్లో నుండి రసం పిండి పక్కకు పెట్టుకోవాలన్నమాట. అది వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచిగా పిసికేయాలి. ఫస్ట్ మనకు తెలుస్తుంది, పిసికేటప్పుడే తెలిసిపోతుంది అది నానిందా లేదా అని. అందాక మంచిగా పిసికేసుకొని జ్యూస్ అంటే అందులో నుంచి వచ్చిన పసరు మొత్తం పిండేసి పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా పసరు మొత్తం పిండేసి ఒక కప్లోకి తీసుకోండి.
ఇప్పుడు ఇక్కడ నేను ఒక 6 నుంచి 7 దాకా పచ్చిమిరపకాయలు వాష్ చేసుకొని తుంపేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. మనం ఈ కర్రీని పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను, అదే ఇక్కడ సీక్రెట్ ఇంగ్రీడియంట్. అలాగే 1 టీ స్పూన్ వరకు రాక్ సాల్ట్ యాడ్ చేసుకొని ఈ పచ్చిమిరపకాయలని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మరో పక్కన స్టవ్ మీద ఒక మూకుడు పెట్టేసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత కాస్తంత జీలకర్ర అలాగే ఆవాలు కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత 2 మీడియం సైజ్డ్ ఆనియన్స్ తీసుకొని చాప్ చేసుకొని వాటిని యాడ్ చేసేసుకొని అలాగే కాస్తంత పసుపు కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంత ఫ్రై అయినాయి అనుకున్న తర్వాత ఒక 2 రెబ్బల వరకు కరివేపాకు ఆకును కూడా ఫ్రెష్గా తీసుకొని వాష్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను కాసేపు మూత పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకుంటున్నాను. సో that మనకి ఆనియన్స్ త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు మూత తీసేసి ఒకసారి కలిపేసుకొని మంచిగా మళ్ళీ మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోవాలి, అట్లీస్ట్ ఒక 60% వరకు ఫ్రై అవ్వాలి. అలా అయిన తర్వాత మనం ముందుగా రసం తీసి పెట్టుకున్న సొరకాయ పొట్టుని కూడా యాడ్ చేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. సొరకాయ పొట్టు కూడా ఫ్రై అవ్వాలి. మనం ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కనుక మాడిపోతుంది. అలా కాకుండా సొరకాయ పొట్టు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అంతా మంచిగా మిక్స్ చేసేసుకొని కాసేపు మూత పెట్టుకొని వీటిని అన్నిటిని కలిపి ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు మూత తీసి మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకొని కాసేపు మూత పెట్టుకొని ఉడికించుకుంటే ఈ కారం అంతా కూడా సొరకాయ పొట్టుకి ఆనియన్స్కి మంచిగా పట్టి మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ నేను ఒకసారి కలుపుకొని చూసుకుంటున్నాను. అవసరమైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదు అని అంటే మనకి మొత్తం మాడిపోతుంది. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే ఎసరు ఉంటుంది కదా, ఎసరులో మంచిగా ఉడుకుతుంది వెజిటేబుల్ పీల్ అనేది. ఇక్కడ మనం ముందుగా యాడ్ చేసుకున్నాం కదా సాల్ట్, ఒకసారి రుచి చూసుకొని మరికొంత సాల్ట్ మన రుచికి తగినంత చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఒకసారి మనం యాడ్ చేసాం కాబట్టి టేస్ట్కి తగ్గట్టుగా చూసి యాడ్ చేసుకుంటే బెటర్, లేదంటే ఎక్కువైపోతుంది.
ఇక్కడ నేను 2 ఎగ్స్ యాడ్ చేసుకుంటున్నాను. బ్రేక్ చేసేసుకొని ఒకదానికొకటి డిస్టర్బ్ చేసుకోకుండా కొంచెం కూర పక్కకు అనుకొని 2 ఎగ్స్ కూడా సపరేట్గా వేసేసుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. అట్లీస్ట్ ఒక 6 to 10 minutes ఉడికించుకుంటే ఎగ్ అనేది లోపల వరకు ఉడికిపోతుంది. ఇప్పుడు స్లోగా మళ్ళీ మూత తీసిన తర్వాత స్లోగా ఈ ఎగ్స్ని ఫ్లిప్ చేసుకొని మరలా ఒక 2-3 మినిట్స్ ఉడికించుకుంటే కనుక మళ్ళీ ఇంకో సైడ్ కూడా మొత్తం ఉడికిపోతాయి ఎగ్స్. ఇప్పుడు మళ్ళీ కర్రీనంతా మంచిగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని ఒక 1 to 2 minutes ఉడికించుకోవాలి. ఇలా ఈ స్టేజ్లో మనం కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే ఇంకా కూర మొత్తం ఉడికిపోయింది కదా, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. నాన్ వెజ్ రెసిపీస్లోకి మనం కంపల్సరీ గరం మసాలా ఉంటేనే బాగుంటుంది. అలాగే 2 టీ స్పూన్స్ వరకు ధనియాల పొడి కూడా యాడ్ చేసేసుకొని 1 టీ స్పూన్ వరకు కస్తూరి మేతి తీసుకొని క్రష్ చేసి యాడ్ చేసుకోవాలి. ఏ కర్రీస్లో అయినా సరే మనకి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ మరింత పెరగాలి అని అంటే మంచి టిప్ అంటే కస్తూరి మేతి అండి. కస్తూరి మేతి కాస్త క్రంచీగా మనం క్రష్ చేసేసుకొని స్టవ్ ఆపేసుకునే ముందు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక్కసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక్కసారి రుచి చూసి ఏదైనా తక్కువ ఉంటే వేసేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఫ్రై కాబట్టి కోకోనట్ పౌడర్ అనేది కంపల్సరీ. సో 1 టేబుల్ స్పూన్ వరకు కోకోనట్ పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవడమేనండి. మన ఎమ్మీ ఎమ్మీ sorakaya pottu guddu kura అనేది రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇది రోటీలో కానీ చపాతీలో కానీ రైస్లో కానీ దేంట్లోకైనా సరే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. అన్నంలో కలుపుకొని తింటున్నాం మేమైతే. ఒకసారి టేస్ట్ ఎలా ఉంది చూడడానికి అని చెప్పి చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ మాత్రం.
ఇంకెందుకండి లేటు, మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి మీ ఫ్యామిలీతోని. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్కి. Thank you for watching.